బిసిలు విద్య ఉద్యోగ పరంగా అభివృద్ధి సాధించారంటే దానికి బీసీ రిజర్వేషన్ల పితామహుడు బిపి మండల్ కారణమని ఆయన మనవడు సూరజ్ మండల్, భారత చైతన్య యువజన పార్టీ వ్యవస్థాపకులు రామచంద్ర యాదవ్ కొనియాడారు. ఆయన తీసుకుని వచ్చిన అనేక సంస్కరణల ద్వారా భారతదేశంలో బీసీ సామాజిక వర్గం అన్ని రకాలుగా అభివృద్ధి సాధించిందని తెలిపారు. ఆయన ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. గుంటూరు అమరావతి రోడ్డు బిపి మండల్ విగ్రహం వద్ద ఆయన వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా బీసీ నేతలు బిపి మండల్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బిపి మండల్ మనవడు సూరజ్ మండల్, భారత చైతన్య యువజన పార్టీ వ్యవస్థాపకులు బి రామచంద్ర యాదవ్ పాల్గొన్నారు. ఈ మేరకు వారు మీడియాతో మాట్లాడుతూ బిపి మండల్ జీవితాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నేతలు డాక్టర్ ఆలా వెంకటేశ్వరరావు, శివకుమార్, తాళ్ల వెంకటేష్ యాదవ్, జూపూడి శ్రీనివాసరావు, నరసింహారావు, పేరయ్య తదితరులు పాల్గొన్నారు.
బీసీల పితామహుడు, బీసీల ఆరాధ్య దైవమైన శ్రీ బిపి మండల్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడానికి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలో బీసీలకు రిజర్వేషన్ల సౌకర్యం కలిగిందన్నా, బీసీలు విద్యాపరంగా ఉద్యోగాల పరంగా అభివృద్ధి చెందుతున్నారన్నా దానికి కారణము బీపీ మండల్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి చెప్పాలి. ఆయన తీసుకొచ్చిన అనేక సంస్కరణల ద్వారా, ఆయన చేసిన పోరాటం ద్వారా భారతదేశంలో బీసీ సామాజిక వర్గం అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి ఈరోజు మార్గం అయిందని చెప్పి తెలియజేస్తూ, ఆయన ఆశయాలను, ఆయన లక్ష్యాలను కొనసాగించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తూ, మరొక్కసారి బీపీ మండల్ గారి వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.